హాయ్ అండి, welcome to Bhavam recipes.
ఇవాళ రెసిపీ మష్రూమ్స్ జీడిపప్పు కర్రీ అండి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పును వేయించుకోవాలండి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ ఇలా సగానికి కట్ చేసుకోవాలండి. మష్రూమ్స్ జీడిపప్పు ఇలా వేగితే సరిపోద్దండి. మష్రూమ్స్ని ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
మసాలా కోసం 6 పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. 3 టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలండి.
జీడిపప్పు, టమాటాలు, పచ్చిమిర్చిని మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఇలా వేగుతున్నప్పుడే కారం వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి. కళ్ళుప్పు వేస్తున్నానండి. మసాలా పొడి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. కూర ఇలా ఉడుకుతున్నప్పుడే మష్రూమ్స్ని, జీడిపప్పుని యాడ్ చేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి మష్రూమ్స్ జీడిపప్పు కర్రీ. ఇలా ఉడికితే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
మష్రూమ్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఈజీ అండ్ టేస్టీ కూడానండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.